గుంటూరులో టీడీపీ ఎంపీ Galla Jayadev మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
నావలిస్ట్, లెజిస్లేటర్, పార్లమెంటేరియన్, రాజకీయకులు ఇవన్నీ పాటించారు. అంటే యాభై సంవత్సరాలు పాలిటిక్స్ చేస్తూ ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు పేరలల్గా. ఎందుకంటే డెమోక్రాటిక్ సెటప్లో త్రీ బ్రాంచెస్ ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. Legislative, executive, judicial. ఇంత ముందు తెలియకపోతే అమరావతి కాంట్రవర్సీ వచ్చినప్పటి నుంచి అప్పటి నుంచి అన్నా మీరు తెలుసుకుని ఉంటారు. ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ అంటే that is the government, chief minister, council of ministers, secretaries, వీళ్ళందరూ గవర్నమెంట్ కింద ఎగ్జిక్యూటివ్ బ్రాంచ్ కింద వస్తారు. లెజిస్లేటివ్ బ్రాంచ్ అంటే legislative assemblies, legislative councils, Lok Sabha, Rajya Sabha, ఇవన్నీ లెజిస్లేటివ్ బ్రాంచ్ కింద వస్తాయి. The judicial branch వచ్చి మీకు అందరికీ తెలుసు, జడ్జెస్ వీళ్ళందరూ ఉంటారు. దీంట్లో executive branch is a full time job. Executive బ్రాంచ్లో చేస్తూ ఉంటే అది ఫుల్ టైం చేయాలి, మీ దాన్ని రిజైన్ చేసేసి దానిపైన కాన్సన్ట్రేట్ చేయాలి. జ్యుడిషియల్ బ్రాంచ్ కూడా ఫుల్ టైం జాబ్. జడ్జ్గా ఉంటే మీ దాన్ని రిజైన్ చేసేసి జడ్జ్గా ఉండాలి. కానీ లెజిస్లేటివ్ బ్రాంచ్ వచ్చేటప్పటికి the concept, democratic concept అనేది, the modern concept of democracy was started in United States of America in seventeen hundreds, late seventeen hundreds. That is based on Greek model, ancient Greek model of democracy. But first modern democracy in modern age, ముందు యునైటెడ్ స్టేట్స్ వచ్చింది, దాని తర్వాత ఫ్రాన్స్ వచ్చింది, దాని తర్వాత చాలా కంట్రీస్ అడాప్ట్ చేశారు. ఆ కాన్సెప్ట్లో లెజిస్లేటివ్ బ్రాంచ్ లా మేకర్స్ అని ఉండాలంటే it is not a full time job, not supposed to be full time job. From all different sections of society, whether it's um, whether it's a teacher, lawyer, farmer, accountant, doctor. ఈ స్టాటిస్టిక్స్ ఈ స్టాటిస్టిక్స్ తీసుకొచ్చాను. సిక్స్టీన్త్ లోక్సభలో ట్వంటీ సెవెన్ పర్సెంట్ అగ్రికల్చరిస్ట్ అని సెల్ఫ్ డిక్లరేషన్, వాళ్ళ అదేమంటారు అది అఫిడవిట్ అఫిడవిట్లో పెట్టిన సెల్ఫ్ డిస్క్లోజర్.
Full time politician and social worker twenty four percent ఇది లోక్సభలో. Business men twenty percent, lawyer seven percent, doctor four percent, teacher four percent, artist three percent. This the breakup. అంటే అందరూ పనిచేస్తూ ఈ ఎంపీగా కూడా ఉంటున్నారు. That is the concept, because practical experience and practical knowledge, diverse views తీసుకొచ్చి లాస్ చేస్తే అన్ని all sections of society will be covered. లేకపోతే some sections will be left out అని ఇట్లా పెట్టారు. అట్లాగే వాళ్ళు ఉద్యోగాలు చేసి లేకపోతే ఇంకా వేరే వ్యాపారాలు ఏమైనా చేస్తూ వాళ్ళ పర్సనల్ ఎక్స్పెన్సెస్కి లైఫ్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసేదానికి డబ్బులు కూడా అవసరం ఉంటుంది. So this is the concept. And ఆ కాన్సెప్ట్తో మా తాతగారు ఎగ్జాంపుల్గా చూసి నేను కూడా రెండు చేయొచ్చు అనుకున్నాను. బిజినెస్ మ్యాన్గా ఉండొచ్చు, అట్లాగే పాలిటిక్స్ కూడా చేయొచ్చు అనుకున్నా. దాంట్లో బిజినెస్ మ్యాన్ అనేది, I'm a business man, మీకు అందరికీ తెలుసు. Business man is also important section of society. మామూలుగా ఎవరైనా ఎస్పెషలీ పాలిటీషియన్స్ని బిజినెస్ మ్యాన్ చూస్తే వాళ్ళు దొంగలు అనుకుంటారు, బిజినెస్ మ్యాన్ పాలిటీషియన్స్ చూస్తే వాళ్ళు దొంగలు అనుకుంటారు, ఇద్దరు అట్లాగా అనుకుంటారు.
ఉద్యోగస్తులను కూడా, బ్యూరోక్రాట్స్ని కూడా అట్లాగే.
బ్యూరోక్రాట్స్ని కూడా అట్లాగే అనుకుంటారు, ఒకరు ఒకరు అట్లాగా అనుకుంటారు. బట్ బిజినెస్ మ్యాన్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే they drive the economy of the nation. Taxes కానీ, ఎంప్లాయ్మెంట్ జనరేషన్లో కానీ, జీడిపి కాంట్రిబ్యూషన్లో కానీ ఇవన్నీ జరగాలంటే, ఎకానమీ నడవాలంటే బిజినెస్ మెన్ లేకుండా నడవదు. అందుకని నాకు పాలిటిక్స్లో ఎంటర్ అయ్యే ముందు twenty five years of experience as a business man ఉంది కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ని కూడా తీసుకొని రావచ్చు అని అని అనుకున్నాను. జరిగింది కూడా అట్లాగే జరిగింది. పార్లమెంట్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు, బయట ఫోరమ్స్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు that knowledge is very useful for me to frame my thoughts, to frame my questions, to frame the discussion and debates. నేను ఇండియాకు వచ్చేటప్పుడు పాలిటిక్స్లో ఎంటర్ అవ్వాలని వచ్చాను, కానీ ఇరవై సంవత్సరాలు పట్టింది ఎంటర్ అయ్యేదానికి. ఏపీ బైఫర్కేషన్ జరిగినప్పుడు అది ఒక టర్నింగ్ పాయింట్ మాదిరి, ఇన్ఫ్లెక్షన్ పాయింట్ మాదిరి అయిపోయింది నాకు. ఇప్పుడు కాకపోతే.